నమస్తే, S R seven TV news కి స్వాగతం. వినాయక చవితి పూజా కార్యక్రమంలో సుగువాసి ప్రసాద్ బాబు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం మాసాపేటలో కొలువు తీరిన గణనాథుని వద్ద తొలి పూజా కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, టీడీపీ సీనియర్ నాయకులు సుగువాసి ప్రసాద్ బాబు. పూజా కార్యక్రమం అనంతరం కమిటీ నిర్వాహకులు ప్రసాద్ బాబును సాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రసాద్ బాబు మాట్లాడుతూ కులం మతాలకు అతీతంగా జరుపుకునే వినాయక చవితి మనుషులలోని ఐక్యమత్యాన్ని తెలియజేస్తుందన్నారు. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
తీసుకోండి.
రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రజలందరూ సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలందరూ వినాయక చవితిని బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.